జై ముదిరాజ్! अमर है, अमर है! పోలీస్ కిష్టయ్య అమర్ హై! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత! వర్ధిల్లాలి! ముదిరాజుల ఐక్యత! వర్ధిల్లాలి! ముదిరాజుల ఐక్యత! వర్ధిల్లాలి! జై పెద్దమ్మ తల్లి! జై పెద్దమ్మ తల్లి! జై పెద్దమ్మ తల్లి! జై పెద్దమ్మ తల్లి!
ఉద్యమంలో భాగంగా పోరాటం చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారులు మరియు ఆ పోరాటంలో భాగంగా అమరులైనటువంటి పోలీస్ కిష్టన్న గారు, శ్రీకాంతాచారి గారు, వీళ్ళందరి త్యాగం ఫలితంగానే ఈరోజు మన తెలంగాణ ఆవిర్భావం జరిగింది. సో మరి నేను ఒకటే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, వీళ్ళ త్యాగాలు మరవలేనటువంటివి కాబట్టి వీళ్ళ కొరకు ముఖ్యంగా అమరుడైనటువంటి మన పోలీస్ కిష్టన్న ముదిరాజ్ గారికి ముందుగా జోహార్ నివాళులు అర్పిస్తున్నాను. వాళ్ళ త్యాగం మర్చిపోనటువంటిది. మరి వాళ్ళ త్యాగం భావితరాలు కూడా, భావితరాలను కూడా గుర్తుంచుకోవాలనుకుంటే ఖచ్చితంగా వాళ్ళ యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేసి ప్రతి సంవత్సరము ప్రభుత్వ పరంగానే ఘనంగా ఇట్లాంటి కార్యక్రమం చేయాలని చెప్పేసి నిజామాబాద్ పట్టణంలోనే నడిబొడ్డున కానీ లేక ఎక్కడైనా ఏదన్నా ఒక ప్రదేశంలోనో కానీ మరవలేని విధంగా వీళ్ళ యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేసి ప్రభుత్వం వీళ్ళకు నివాళులు అర్పించాలని ప్రభుత్వ పరంగా మరియు అన్ని వర్గాల ప్రజల పరంగా కూడా నివాళులు అర్పించి మన త్యాగాలను
మహాసభ నిజామాబాద్ జిల్లా ఆధ్వర్యంలో ఏదైతే తెలంగాణ రాష్ట్రం కొరకు తెలంగాణ ముదిరాజ్ మహాసభ తరపు నుంచి ఈరోజు పోలీస్ కిష్టన్న గారికి 15వ వర్ధంతికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో ఏదైతే మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు మా పోలీస్ కిష్టన్న ముదిరాజ్ గారు, తనని ఈరోజు మన అందరము జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. తన తెలంగాణ కొరకు తొలి అమరుడై దేశ చరిత్రలో ఈరోజు నిలుపబడినాడు. కాబట్టి గత ప్రభుత్వం కూడా ఏదైతే కిష్టయ్య ఫ్యామిలీకి ఆదుకొని ముందుకు తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా కిష్టయ్య గారికి వారి ఏదైతే విగ్రహ ప్రతిష్టాపనను ట్యాంక్ బండ్పై నిర్మించాలి, అదేవిధంగా అన్ని విధాలా ఆదుకోవాలని చెప్పేసి మేము తెలంగాణ ముదిరాజ్ మహాసభ నిజామాబాద్ జిల్లా నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. జై ముదిరాజ్! జై ముదిరాజ్!
జై ముదిరాజ్! మా జాతి పితామహుడు మరియు మా కుల బాంధవుడు పోలీస్ కిష్టన్న వర్ధంతి సందర్భంగా నిజామాబాద్ నుంచి మరియు మన ఈ నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యుయెన్సీ అయితేనేమి, జిల్లా నుంచి అయితేనేమి ముఖ్యులు, ముఖ్య నాయకులు వచ్చి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. సంతోషకరమైన దినం ఈరోజు. ఎందుకనగా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి పోలీస్ కిష్టయ్య యొక్క వర్ధంతిని ప్రభుత్వ పరంగా ప్రభుత్వం జరిపే విధంగా ట్యాంక్ బండ్పై పెద్ద స్టాచ్యూ నిర్మించి ఆయన యొక్క వర్ధంతిని ఘనంగా జరపాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే భావి తరాల వారికి ఈ కిష్టన్న చేసేటువంటి అనే యొక్క అమరతత్వం ఏదైతే ఉందో, ఒక సైనికుల్లాగా, ఒక యుద్ధ వీరుల్లాగా ఆయన ప్రాణాన్ని అర్పిస్తూ తొలి అమరుడైనటువంటి మన తెలంగాణ ముద్దుబిడ్డ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ట్యాంక్ బండ్పై ఆయన యొక్క విగ్రహాన్ని నిర్మించి ఆయనకు మన యొక్క ప్రభుత్వ తరపు నుండి వర్ధంతి ఘనంగా నివాళులు అర్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై ముదిరాజ్, జై పెద్ద ముదిరాజ్. పోలీస్ కిష్టయ్య, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్.
జై ముదిరాజ్.